శుభోదయం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తన గ్రంథము ఇరవై ఏడవ కీర్తన పద్నాలుగు వచనం. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని కొరకు కనిపెట్టుకుని లోకములో జీవించినప్పుడు దేవుడిచ్చే ఆశీర్వాదము అది వర్ణింప శక్యం కానటువంటి ఆశీర్వాదము. కాబట్టి ఓపికతో, సహనంతో విశ్వాస జీవన ప్రయాణంలో కనిపెట్టుకొని ప్రార్థన చేయడం నేర్చుకునవలెను. సహనము అనేది విశ్వాస జీవితంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక క్రైస్తవ విశ్వాసగా, సహోదరి సహోదరునిగా దేవుని కొరకు కనిపెట్టుకుని వారి నివసించే వారిగా ఈ లోకంలో మనం సిద్ధపడి ఉండవలేను. అంత మాత్రం కాదు, ధైర్యము తెచ్చుకొని ధైర్యముగా ఉండి, అనగా సమస్యల గుండా వెళ్తున్నప్పుడు, బాధల గుండా వెళ్తున్నప్పుడు, అనారోగ్య పరిస్థితుల గుండా వెళ్తూ ఉన్నప్పుడు ధైర్యం తెచ్చుకొని స్థిరమైన విశ్వాసంతో దేవుని చెంత చేరి మనం ప్రార్థించే వారిగా సిద్ధపడి ఉండవలేను. మీ హృదయమును నిబ్బరముగా ఉండనిమ్ము. హృదయము కలవరపడకుండా ఉండు నిమిత్తము దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, బాధలు, వేదనలు, దుఃఖములు, బాధలు కలిగినప్పుడు మనము చింతతో, వేదనతో బాధపడుతూ ఉంటాం. క్రైస్తవ విశ్వాసగా, సహోదరి సహోదరునిగా దేని విషయంలో చింతించక ప్రతిదీ ప్రార్థన విజ్ఞాపన చేత దేవునికి మన విన్నపం తెలియజేస్తూ దేవుడిచ్చే ఆశీర్వాదం పొందుకొని సంఘంలో, సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడయుండి నడిపించును గాక. ఆమేన్. మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించుకున్న మహిమ చెల్లించుకుంటూ ఆన్లైన్లో వీక్షిస్తున్నటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులను, కుటుంబములను బట్టి వందనము చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడయుండి దీవించును గాక. ఆమేన్.